ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
రెగ్యులర్గా వారికి చదువులు, ఎగ్జామ్స్, స్టడీ అవర్స్, ఫిజికల్ యాక్టివిటీస్తోని బిజీ ఉండే విద్యార్థులకు వాళ్ళకి రిలాక్స్ కొరకు ఈరోజు మా తేజస్ అకాడమీలో ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో అన్ని రకాల entertainment programmes, Jabardasth comedy shows, my village show సంబంధించిన యాక్టర్స్, ఈ విధంగా ఫోక్ సాంగ్స్, అన్ని రకాల ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులందరూ పాల్గొని సక్సెస్ చేయాలి. తదుపరి నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఎగ్జామ్స్లో కానీ మంచి మార్కులు రావాలి. పర్టికులర్గా మా విద్యార్థులు ఉద్యోగాలకు సంబంధించిన కాంపిటేటివ్ సిలబస్ నేర్చుకుంటారు. మంచి స్టడీస్ చేసుకొని రాబోయే నోటిఫికేషన్లో ఇటీవలనే మా పిల్లలు 300 మంది విద్యార్థులు ఆర్మీలో ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యారు. నెక్స్ట్ మనకు నవంబర్లో వాళ్ళకు రన్నింగ్ ఉంది. ఈ రాబోయే ఎగ్జామ్స్లో కూడా మంచి రిజల్ట్ సాధించి ఎక్కువ మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించాలని నేను కోరుకుంటున్నాను. ఇది కేవలం విద్యార్థుల ఎంటర్టైన్మెంట్ కొరకు ఏర్పాటు చేయన ప్రోగ్రామ్. ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తాము. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ ప్రోగ్రామ్ని మా తేజస్ అకాడమీ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది.